ఒకానొక పల్లెటూరులో ధనవంతులైన బసవరాజు, కాంచనమ్మ అనే దంపతులు ఉండేవారు. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వీరికి బోలెడంత ఆస్తి ఉంది. కాని ఖర్చు పెట్టడంలో ఆఖరున ఉంటారు. ఏ రకంగా ఏ వస్తువు ఉచితంగా కొట్టేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ విషయంలో భార్యాభర్తలిద్దరూ తోడు దొంగలే. అదే ఊర్లో రంగడు అనే గొర్రెల కాపరి ఉన్నాడు. అతనికి పాతిక గొర్రెలున్నాయి. వాటిని ఎంతో అపురూపంగా చూసుకునేవాడు రంగడు. వాటిని అభివృద్ధి చేసి ఒక వంద గొర్రెలకు యజమాని అవ్వాలన్నది అతని చిన్న కోరిక. రంగడికి పొట్టకోస్తే అక్షరం ముక్కరాదు. ఒకరోజతను పొద్దున్నే లేచి గొర్రెలను తీసుకొని బయటికి వెళ్లబోతూ ఉండగా గుడి పూజారి ఎదురొచ్చాడు.
ఆహా, పొద్దున్నే పూజారిగారి దివ్యమైన శకునం ఎదురైంది. నేనొచ్చేది నీ దగ్గరికేనయ్యా రంగా. నాకోసం మీరొచ్చేంత విలువ నాకే ఉందయ్యా. నీ విలువ పెరగబోతుందని చెప్పడానికే వచ్చాను. అట్ట ఎట్ట పెరిగిపోద్ది? అదేమన్నా వడ్డీనా? వడ్డీతో సహా వసూలు చేసే మహాదృష్టం పట్టింది నీకు. ఇక నుండి నీకన్నీ అమృతగడియలే. అబ్బా, సరిగా చెప్పండి పూజారి గారు. మొన్న నువ్వొచ్చి నీ జాతకం చూసి చెప్పమన్నావు గదా, చూశాను, బాగా పరిశీలించాను. నీకు అతి దివ్యమైన కాలం ఆరంభమైంది. ఎన్నాళ్ల నుండో నువ్వు కోరుకుంటున్న ఒక కోరిక నెరవేరబోతుంది. అది చెప్పడానికే వచ్చాను. ఇక వెళ్ళు, నీ పనికి అడ్డొచ్చానేమో. చాలా మంచిదయ్యా. ఒకవేళ మీరు చెప్పిందే నిజమైతే మీకు దండిగా గురుదక్షిణిత్తాను.
దానికి రంగడు సంతోషంగా గొర్రెలను తీసుకొని ఆడుతూ పాడుతూ వెళ్ళాడు. మరోవైపున బసవరాజు, కాంచనమ్మ ఇంటి గుమ్మం ముందు కూర్చుని ఉన్నారు.
కాంచన, ఈ మధ్యతరగతి జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. అసలు మజానే లేదు.
ఏం చేద్దాం మరి, ఈ మధ్య మన చేతికి ఎవరో చిక్కలేదుగా, అందుకే అట్ట అనిపిస్తుంది.
నాకైతే మంచి నాటుకోడు పులుసు తినాలనుంది.
అబ్బే, మన పక్కింట్లో మంచి నాటుకోడి లేదు. ఐదిళ్ళ అవతల ఒక ఆమె జీడిపప్పు పెట్టి మంచి దిట్టంగా పెంచుతుంది కోడి పుంజుల్ని. పందెం కోళ్ళవి, రాత్రి తెచ్చేయండి. ఈలోగా రంగడు గొర్రెల్ని తోలుకుంటూ వాళ్ళ ఇంటి ముందు నుండే వెళ్ళాడు. బసవరాజు కళ్ళు దిట్టంగా ఉన్న గొర్రెల మీద పడ్డాయి. వాటిని చూడగానే తినాలి అనిపించింది.
కోడికాదు జీడికాదు గాని గొర్రె మాంసం అయితే మహా రుచిగా ఉంటదే.
రంగన్న పిలవండే, మాటల్లో మెలిపెట్టేసి గొర్రె నొక్కేద్దాం.
లేదు లేదు, రంగడికి గొర్రెలంటే మహాప్రాణం. వాటిని ఆడి సేత్తోనే మనకిచ్చేలాగా చెయ్యాలి. రేపటి నుండి మనకి రోజుకో గొర్రొచ్చేలాగా వాడే చేసేలా చేస్తాను.
బసవరాజు రంగడి వెనకాలే చాలా దూరం వెళ్ళాడు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రంగడు గొర్రెలు మైదానంలో మేస్తూ ఉండగా రంగడు చెట్టు కిందకి వెళ్లి కునుకు తీశాడు. బసవరాజు పరిగెత్తుకుంటూ వెళ్లి గొర్రెల మధ్యలో కావాలని పడ్డాడు. ఆ పడటంతో చిన్న చిన్న గాయాలు తగిలాయి. అక్కడే పడి ఉండి మూలుగుతున్నట్టుగా నటిస్తూ ఉన్నాడు బసవరాజు. రంగడు నిద్రలేచి చూసేసరికి బసవరాజు ఆపసోపాలు పడుతూ ఉన్నాడు. గబగబా దగ్గరికి వెళ్ళాడు. గొర్రెలు కూడా బసవరాజుని వింతగా చూస్తూ నిలబడ్డాయి.
అమ్మా నొప్పి, అయ్యా నా చెయ్యి పట్టుకోండి రోయ్. బసవన్నా ఏమైంది? ఏంటిక్కడ పడున్నావు? ఈ దెబ్బలేంటి? వచ్చావా? అయ్యా గొర్రెల్ని ఊరి మీదకు వదిలేసి నువ్వు నిద్రపోయావా? సరిపోయిందా నిద్ర? పైకి లేవండి మీరు ముందు.
రంగడు కంగారు పడుతూ బసవరాజుని చేపట్టుకుని పైకి లేపాడు.
రంగడు, నీ గొర్రెలన్నీ గెలిచి నన్ను కుమ్మేశాయి. నువ్వు నిద్రపోవడం చూసి ఈ దారిన వెళ్తున్న నా మీద పడి కొరికేశాయి. చూడు ఎట్ట రక్తం గారుతుందో. తప్పు మాటలు మాట్లాడకండి. నోరులేని జీవాల మీద లేనిపోని నిందలేస్తున్నారు. అసలు గొర్రెలు దాడి చేస్తాయా ఎక్కడైనా? అంటే నేను అబద్ధం చెప్తున్నానా?
వీళ్ల గొడవ విన్న బాటసార్లు కొంతమంది అక్కడికొచ్చారు.
ఏంటయ్యా గొడవ? బాసరాజు గారు ఏంటి మీకు దెబ్బలు తగిలయ్యా? అయ్యో పడిపోయారా ఏంటి? లేదు, ఇదిగో ఈ గొర్రెలు నా మీద పడి నన్ను గరిచేశాయి. ఇప్పుడేం తెలియనట్టు గడ్డి మేత్తన్నాయి. రంగడేమో తీరిగ్గా ఇప్పుడు నిద్రలేచి నన్ను తిడుతున్నాడు. నేనేం తిట్టలేదు, నిజం చెప్తున్నాను. అసలు గొర్రెలు దాడి చేయడం ఏంటండి? పొట్టేలు కూడా కాదాయే. ఏమో, గదిలో పెట్టి తాళం ఎత్తే పిల్ల ఎదురు తిరిగిద్దంటారు. గొర్రెలు లెక్క. అట్ట రంగ నిద్రపోగానే నా మీదకొచ్చేశా. గుండె జల్లుమని పోయింది
అంటూ మాట్లాడుతూనే బసవరాజు కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటించి కింద పడిపోయాడు. రంగడు మిగతా ఇద్దరు కంగారుగా బసవరాజుని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. కాంచనమ్మ మొగుడిని చూసి నాటకం మొదలుపెట్టింది. హాయ్ బాబోయ్, మా ఆయనకి ఏదైపోయింది బాబోయ్, కళ్ళు తెరవట్లేదయ్యా, ఏం జరిగిందయ్యా మా ఆయనకి?
రంగడి గొర్రెలు బసవరాజు గారి మీద దాడి చేశాయంటమ్మా. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూనే స్పృహ తప్పి పడిపోయారు.
ఓ నీ గొర్రెలు కాళ్ళిరిగిపోను, నా మంగళసూత్రం మీద పడ్డారేంట్రా మీరు? రంగడికి ఏం చేయాలో అర్థం కాలేదు ఆ మాటలకి. బసవరాజు చెప్పింది నిజమే అని అతను కూడా నమ్మడం మొదలుపెట్టాడు.
నా గొర్రెలు ఇట్టా చేస్తాయని నేను అనుకోలేదు అమ్మగారు, నన్ను క్షమించండి. ఈ రోజుకి మీరు ఆసుపత్రికి తీసుకెళ్ళండి. నేను రేపటికి డబ్బులు చూసి పట్టుకొద్దాను. ఖర్చు అంతా నేనే పెట్టుకుంటాను.
అంటూ రంగడు కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజున రంగడు డబ్బులు చేత పట్టుకుని గబగబా బసవరాజు ఇంటికొచ్చాడు. అప్పటికీ బసవరాజు మంచం మీద స్పృహ లేకుండా పడుకుని ఉన్నాడు. కాంచనమ్మ పక్కనే కూర్చుని ఉంది.
అమ్మగారు, డబ్బులు తెచ్చాను.
కాంచనమ్మ ఏమీ మాట్లాడకుండా ఒక చీటి తీసి రంగడి చేతిలో పెట్టింది. చదువుకోరంగా, నీకే తెలుస్తుంది.
నాకు చదువు రాదు కదమ్మా, నేను చదవలేను.
మా ఆయన మెదడికి దెబ్బ తగిలిందంట. ఒక రెండు నెలలో వారానికి రెండు రోజులు మంచి లేత గొర్రె మాంసం పెట్టాలని అన్నారు. అదే మందంట. దాన్నే ఆ కాగితంలో రాసిచ్చారు.
అట్టగా గొర్రె మాంసం తింటే మామూలు మనిషి అయిపోతారు అయ్యగారు.
అవును రంగా, మా పాటలు మేం పడతాంలే, నువ్వు తొందరపడి నీ గొర్రెల్ని బలి చేయకు. రంగడి మనసులో ఆలోచన నాటింది కాంచనమ్మ. పిచ్చి రంగడు వెంటనే పరుగు పరుగున వెళ్ళి తన గొర్రెల్లో ఒకదాన్ని కోసి మాంసం తీసుకొచ్చి కాంచనమ్మకు ఇచ్చాడు.
అమ్మగారు, ఇదిగోండి మంచి లేత గొర్రె మాంసం. నేనే స్వయంగా శుభ్రం చేసి తీసుకొచ్చాను. ఇక నుండి అయ్యగారు కోలుకునేంత వరకు గొర్రె మాంసం నేనే ఇస్తానమ్మా
అని చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోయాడు రంగడు. వెంటనే బసవరాజు లేచి కూర్చున్నాడు.
ఆహా, నా పథకం అద్భుతంగా పనిచేసింది. ఇంకా రెండు నెలలు గొర్రె మాంసమే ఇందు భోజనం.
ఆ రోజు బసవరాజు కాంచనమ్మ గొర్రె మాంసం కూర వండుకొని మనసారా తిన్నారు. కాని రంగడు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు. ఒక్కడే కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకంటే రంగడికి తన గొర్రెలంటే అంత ప్రాణం. ఆ మరుసటి వారం ఇంకో గొర్రెను చంపి మాంసం తీసుకెళ్లి ఇచ్చాడు. మూడో వారం గొర్రెను చంపాల్సి వచ్చినప్పుడు రంగడికి దుఃఖం ఆగలేదు. ఆ గొర్రెల ముందే కూర్చొని పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉన్నాడు. దారి వెంట వెళ్తున్న ఊరు పెద్ద రాజన్న ఆ రంగడి ఏడుపు విని ఆగాడు.
రంగా, ఏంట్రా ఏంటలా ఏడుస్తున్నావు? ఏం బాధ కలిగింది నీకు? అయ్యా, నా ప్రాణమైన గొర్రెల్ని నా చేతులతోనే సంపాల్సి వస్తుంది. నా గుండె పిండేసినట్టుందయ్యా
అంటూ కన్నీరు మున్నీరుగా ఏడ్చేశాడు రంగడు. పాపం రంగణ్ణి చూసి రాజన్న మనసు కరిగిపోయింది. దగ్గర కూర్చుని ఏమైంది అని ఆరా తీశాడు. రంగడు ఏడుస్తూనే జరిగిందంతా చెప్పాడు.
రంగా, ఇదంతా కల్పించిన కథని నీకనిపించట్లేదా? అనిపించిందయ్యా. కాని బసవన్న మంచం మీద స్పృహ లేకుండా పడుండడం నిజమే కదయ్యా. అసలు స్పృహలో లేడా? మూడు వారాల నుండి కళ్ళు కూడా తెరవలేదయ్యా. మరి గొర్రె మాంసం కూర ఎలా తింటున్నాడు? అది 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 నిజమేనయ్యా. నాకీ ఆలోచన రానేలేదు. పిచ్చిరంగా, వాళ్ళు నీతో వాడుకుని నీ గొర్రెల్ని కాజేస్తున్నారు. నేను చెప్పినట్టు చెయ్యి, వాళ్ల పని పడదాం. చెప్పండయ్యా.
రెండు కేజీల కోడి మాంసం కొని తీసుకెళ్ళు. గొర్రె మాంసం అని చెప్పి వాళ్ళింట్లో ఇచ్చేసిరా. ఆ తర్వాత నేను వెళ్ళి బసవరాజుని పరామర్శిస్తాను. నేను అక్కడుండగానే నువ్వు పరిగెట్టుకుంటూ వచ్చి నేను చెప్పమన్నట్టు చెప్పు
అని రంగడికి అంతా వివరంగా చెప్పాడు రాజన్న. రంగడు సరే అని రాజన్న చెప్పినట్టుగా కోడి మాంసాన్ని కొని తీసుకుని వెళ్లి కాంచనమ్మకిచ్చాడు. కాంచనమ్మ నవ్వుకుంటూ కూరొండేసి భర్తతో కలిసి తినేసింది. రాజన్న కాసేపటికి తీరికగా బసవరాజు దగ్గరకొచ్చాడు. యాండి, ఊరు పెద్ద రాజన్నొత్తన్నారు, మీరు పడుకోండి. ఆయన అసలే ఆవులు ఎత్తి పేగులు లెక్కబెట్టే రకం, అనుమానం రానివ్వకండి అంటూ బసవరాజుని పడుకోనిచ్చింది. కాంచనమ్మ దిగాలుగా మొహం పెట్టి రాజన్నకు ఎదురెళ్ళింది. రండన్నయ్య గారు, చూసారా ఎంత దారుణం జరిగిపోయిందో?
తెలిసింది, అందుకే వచ్చాను. బసవరాజు స్పృహలోకి ఎప్పుడొస్తాడంట?
మరో నాలుగైదు నెలలు ఇంతే అని చెప్పారయ్యా ఆసుపత్రిలో. ఈలోగా రంగడు రొప్పుతూ అక్కడికి పరిగెత్తుకునొచ్చి వాళ్ల ముందు నిలబడ్డాడు.
అమ్మగారు, అమ్మగారు, ఘోరం జరిగిపోయింది. నేను మంచి గొర్రె అనుకుని సూది మందేసిన గొర్రెని తెచ్చిచ్చాను. ఆ గొర్రెని తిన్నాళ్ళు పైకి పోవడం ఖాయం అమ్మగారు.
మంచం మీద ఉండి ఆ మాట విన్న బసవరాజు ఒక్క ఉదుటిన లేచి నిలబడ్డాడు. కాంచనమ్మ బసవరాజు కంగారు పడిపోయారు.
ఏంటి అంటే నేను చచ్చిపోతానా? ఓరి నాయనో, ఇప్పుడేం చెయ్యాలో చెప్పరా? చెప్పేదేం లేదండి, పోవటమే. దీనికి మందు కూడా లేదయ్యా. తిన్న రెండు గంటల్లోనే శాశ్వతంగా నిద్రపోతారు. అయ్యా, నన్ను క్షమించండి అయ్యా.
అయ్యయ్యో, నా మంగళసూత్రం తెగిపోతుందే. ఈయనగారు కోడితో సరిపెట్టుకోక గొర్రె కావాలని ఎగిరాడయ్యా. ఇప్పుడు ఏకంగా పైకే పోతున్నాడే.
చెప్పవే, నేనే కావాలని నాటకం ఆడానని రంగడి గొర్రెలు అప్పనంగా తింటున్నానని చెప్పు.
పోయే ముందైనా నిజం చెప్పేద్దాం, నీతో పాటు నన్ను చంపేత్తను, నీ జమ్మడి పోను అంటూ ఆ భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు తిట్టుకోవడం మొదలుపెట్టారు. రంగడికి విషయం మొత్తం పూర్తిగా అర్థమైంది. చాలా కోపం కూడా వచ్చింది.
అది మంచి గొర్రె, నేనే అబద్ధం చెప్పాను.
దాంతో భార్యాభర్తలిద్దరూ అవాక్కైపోయారు. రాజన్న ఉండడం వల్ల వాళ్ళ బండారం బయటపడిపోయిందని గ్రహించారు. సిగ్గుతో తలలు దించుకున్నారు.
ఇంక నేను మాట్లాడ్డానికేమీ లేదు. రంగడికి మర్యాదగా నష్టపరిహారం కింద వంద గొర్రెలు చెల్లించండి, లేదా చెరొక వంద కొరడా దెబ్బలు తినండి.
అని తీర్పు చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇక చేసేదేమీ లేక బసవరాజు రంగడికి వంద గొర్రెలు కొని అప్పచెప్పారు. ఆ విధంగా రంగడు వంద గొర్రెల యజమాని అయ్యాడు. రాజన్న సహాయానికి కృతజ్ఞతలు తెలిపాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
పూర్వం రామాపురం అనే గ్రామంలో పురుషోత్తముడు అనే జమీందారి నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా పిసినారి. అంతేకాకుండా జనాలకి ఎక్కువ వడ్డీకి అప్పులిచ్చి అవి కట్టేంత వరకు వారిని పీడిస్తూ ఉంటాడు.
ఏం వీరయ్యా, ఈసారి అప్పు కట్టే ఉద్దేశమే కనిపించటం లేదు. మంచిగా చేతికొచ్చిన పంట నమ్ముకొని కడుపు నిండా తింటున్నారా? మరి నా కడుపు ఎలా నిండుద్దిరా వీరయ్యా? అయ్యా, మీకు తెలియందే ఉంది. ఈ ఏడాది వర్షాలు పడక, నీళ్లు లేక పంటలేమీ సరిగ్గా పండలేదయ్యా. ఇంటిలిపాది తింటాకు కూడా సరిపడా ధాన్యం చేతికి రాలేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు అప్పు కట్టమంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టగలం చెప్పండి? వీరయ్యా, మీలాంటి వారు ఆకలి తీరకముందు అయ్యా అయ్యా అంటూ మా ముందు మోకరిల్లుతారు. ఆకలి తీరాక అన్నం పెట్టిన చెయ్యిని నరుకుతారు. పంట పండితేనే అప్పు కడతానని నాకు చెప్పావా నువ్వు? ఏం? అయ్యా అయ్యా, అంత మాట అనకండి అయ్యా. నేను అప్పు కట్టను అంటం లేదు కదా అయ్యా. మరిప్పుడు నువ్వు చేసేది చూస్తుంటే అలానే ఉందిరా. మొన్నటి వరకు అప్పు కోసం చెప్పులరిగేలా నా ఇంటి చుట్టూ తిరిగావు. చివరికి అప్పిచ్చాక ఇదిగో నన్ను నీ ఇంటి చుట్టూ చెప్పులరిగేలా తిప్పించుకుంటున్నావు. అయ్యా, నాకొక నెల రోజులు గడివివ్వండి, మీ అప్పు మొత్తం కట్టేస్తాను. కట్టకుంటే మీరేం చేయమంటే అది చేస్తానయ్యా. నెల రోజులు కాదు, పదిహేను దినాలు గడువిస్తున్నాను. ఈలోపు కట్టలేదనుకో, అప్పు కింద నీ పొలం, నువ్వుంటున్న ఈ ఇల్లు అంతా లాగేసుకుంటాను చెప్తున్నా. ఇది మదిలో పెట్టుకో. పదిహేనంటే పదిహేను రోజులు మాత్రమే.
అంటూ కోపంగా పురుషోత్తముడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
పేరుకే ఉత్తముడు, చేసే పనులన్నీ అదముళ్లానే ఉంటాయి. ఇప్పుడు ఈ అప్పెట్టగట్టేది? పదిహేను రోజుల్లో అంత డబ్బు నుంచి తెచ్చేది
అంటూ వీరయ్య ఆలోచిస్తూ ఉన్నాడు. వీరయ్యకి బాలు అనే కుమారుడున్నాడు. బాలు చాలా మంచివాడు. పురుషోత్తముడు చెప్పిన మాటలు విన్న బాలు,
మీరేం బాధపడకండి నాన్నగారు, మనం ఎలా అయినా సరే ఆ పురుషోత్తముడి దగ్గర తీసుకున్న అప్పుని కట్టేద్దాం
అంటూ వీరయ్యని ఓదార్చే ప్రయత్నం చేశాడు బాలు. ఆ మరుసటి రోజు బాలు ఇతర పిల్లలతో ఆడుకుంటూ తప్పిపోయి దగ్గర్లో ఉన్న అడవి లోపలికి వెళ్ళిపోయాడు.
నాన్నా, నాన్నా, అమ్మా, అమ్మా, అయ్యో నేను తప్పిపోయానే. ఈ అడవిలో ఏ క్రూర మృగం ఎటువైపు నుంచి వస్తుందో తెలీదు. నాకిదే చివరి రోజుల్లా ఉంది
అంటూ బాధపడుతూ ఉన్నాడు బాలు. అప్పుడు బాలుకి ఒక వ్యక్తి అరుపు వినిపించింది.
కాపాడండి, కాపాడండి, అయ్యో ఎవరు ఈ చుట్టుపక్కల లేరా? ఎవరైనా ఉంటే కాపాడండి.
అంటూ ఆ వ్యక్తి అరుస్తూ ఉన్నాడు.
అయ్యో, ఎవరో ఆపదలో ఉన్నట్టుగా అనిపిస్తుంది
అంటూ బాలు ఆ శబ్దం వచ్చే దిక్కుగా పరిగెత్తాడు. అప్పుడు ఒక నీటి మడుగులో ఒక మహర్షి కూరుకుపోతూ ఉన్నాడు. నీటి మడుగు పక్కన ఒక సంచి నిండా బంగారు నగలు కూడా ఉన్నాయి. కాని బాలు ఆ బంగారు నగలు తీసుకోకుండా ఒక కర్ర కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ మహర్షి బాలును చూసి
ఓ దేవా, నన్ను కాపాడ్డానికి నువ్వే ఈ బాలుడి రూపంలో వచ్చావా? ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి. మహర్షిగారు, ఇదిగోండి ఈ కర్రని జాగ్రత్తగా పట్టుకోండి. అస్సలు పట్టు విడవకండి, గట్టిగా పట్టుకోండి
అంటూ బాలు ఒక పెద్ద కర్రని మహర్షికిచ్చాడు. మహర్షి ఆ కర్ర సహాయంతో నీటి మడుగు నుండి బయటకొచ్చాడు.
ఆహా, మరణించి మళ్ళీ జన్మించినట్టుగా ఉంది. ఒక్క క్షణం చావుని చూసొచ్చాను. ఎవరి బాబు నువ్వు? దేవుళ్ళా సమయానికొచ్చి కాపాడావు. లేదంటే ఈ రోజుతో నాకీ ప్రకృతితో సంబంధం తెగిపోయేది. మనిషిని మనిషి కాపాడుకోవటానికే ఆ దేవుడు ఇంతమంది మనుషుల్ని సృష్టించాడు కదండి. ఆహా, ఎంత గొప్పగా చెప్పావు నాయనా. ఈరోజు నువ్వనేవాడివే లేకపోతే నేను ఏమైపోదునో. ఇదిగో బాబూ, ఈ బంగారం తీసుకో. ఇది చాలా విలువైంది. దీంతో నీ కష్టాలన్నీ తీరిపోతాయి
అంటూ సంచిలో ఉన్న బంగారం మొత్తం ఇస్తున్నాడు మహర్షి. అది చూసి బాలు నవ్వుతూ,
ఈ బంగారం నాకిచ్చి మీ ప్రాణానికి విలువ కడుతున్నారా అండి? లేదు బాబూ, అలా కాదు. నాకివేమీ వద్దండి. నేను ఈ అడవిలో తప్పిపోయాను. మా ఇంటికి వెళ్ళటానికి నాకు మార్గం చూపించండి చాలు. అదే మీరు నాకిచ్చే కానుక అనుకుంటాను. హో, అలాగా. ఈ అడవి నాకు బాగా తెలుసు. పద, నేను తీసుకెళ్తాను. ఇంతకీ మీ గ్రామం పేరేమిటి బాబూ? రామాపురం అండి. నేను నా మిత్రులతో కలిసి ఆడుకుంటూ ఉంటే ఇదిగోండి ఇలా తప్పిపోయి ఈ అడవిలోకి వచ్చాను. పాపం, నా గురించి మా నాన్న ఎంత కంగారు పడుతున్నారో ఏంటో. నాకు మీ గ్రామానికి వెళ్ళే దారి తెలుసయ్యా, నువ్వేమీ కంగారు పడకు.
అలా దారిలో వారిద్దరూ ఎన్నో మాటలు మాట్లాడుకున్నారు. బాలు మంచితనం గురించి తెలుసుకుని మహర్షి చాలా సంతోషించాడు.
ఇదిగో, నువ్వీ దారి గుండా కొంత దూరం వెళ్ళావంటే మీ గ్రామం నీకు కనిపిస్తుంది. నా ప్రయాణం ఇంకా చాలా దూరం అడవిలో వెళ్ళాలి. అలాగే మహర్షి గారు, నాకు దారి చూపించినందుకు మీకు ధన్యవాదాలు.
బాలు మాటలకి పరవశించిపోయి తన చేతిలో ఉన్న కలశాన్ని బాలుకిస్తూ,
బాలు, ఈ కలసం చాలా మహిమగలది. ఇది నీలాంటి మంచి వారి దగ్గరుంటే ప్రజలకి ఎంతో మంచి జరుగుతుంది. నా నుండి ఇది బహుమానంగా తీసుకో. వద్దు అని మాత్రం చెప్పకు.
అలాగే మహర్షి గారు.
అంటూ బాలు మహర్షి దగ్గరి నుండి ఆ కలశాన్ని తీసుకున్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత బాలు ఆ కలశాన్ని దేవుని ముందు పెట్టాడు.
ఏంటి బాబు ఇది? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
బాలు అడవిలో జరిగిన విషయం మొత్తం వీరయ్యకి వివరించి చెప్పాడు.
నాన్న, ఈ కలసం చాలా మహిమ కలదని ఆ వ్యక్తి చెప్పాడు నాన్న. కానీ ఇందులో నీళ్లు తప్ప ఏమీ లేదు
అంటూ బాలు ఇంటి పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ పెరట్లో ఉన్న చిన్న చిన్న కూరగాయ మొక్కలన్నీ ఎండిపోతున్నాయి. వాటిని చూసి బాలు బాధపడుతూ,
నాన్నా నాన్న, ఈ మొక్కలన్నీ ఎండిపోయాయేంటి నాన్నా? ఈ ఎండలకి నీరెక్కడుంది బాలు? చెరువులు బావులు అన్నీ అడుగంటిపోయాయిగా. కనీసం మనం ఒక్క మొక్కనైనా కాపాడుకుందాం నాన్నా
అంటూ బాలు కలసాన్ని తీసుకుని వచ్చి అందులో ఉన్న నీటిని మొక్కకి పోశాడు. ఒక చుక్క మొక్కపై పడగానే ఆ నీరు బంగారంలా మారి ఆ మొక్కకి జీవాన్ని పోసింది. చుక్క నీరు తగలగానే వెంటనే ఆ మొక్కకి పచ్చని ఆకులొచ్చాయి. కూరగాయలు కూడా వచ్చాయి
నాన్నా నాన్నా, అటు చూసావా? ఇది మామూలు కలసం కాదు నాన్నా, నిజంగా ఎంతో మహిమగల కలసం. ఒక్క చుక్క నీటితో ఎన్ని కూరగాయలొచ్చాయో చూసావా? నేను అన్ని మొక్కలపై ఈ కలసంలోని నీరు ఇప్పుడే చల్లుతానన్నా.
అంటూ బాలు కలసంలో నీళ్లు మొక్కలపై చల్లాడు. అప్పుడు మొక్కలన్నీ వెంటనే జీవం పోసుకున్నాయి.
అద్భుతం బాలు, అద్భుతం. ఈ పంట కోసి అమ్మితే మన అప్పంతా కట్టే ఇచ్చిరా. నాన్న, మన అప్పు మాత్రమే కాదు నాన్న, పాపం ఈ గ్రామ ప్రజలందరూ ఆ జమీందారు దగ్గర అప్పు కట్టలేక తన దగ్గరే నలిగిపోతున్నారు కదా. నేను ఈ నీళ్లతో వారి పంటలకి కూడా జీవం పోస్తాను నాన్న. ఒరే, మంచి ఆలోచనరా బాలు. మనం బతకడమే కాదు, పక్క వాళ్ళ బతుకు గురించి కూడా ఆలోచించిన వాడే నిజమైన మనిషిరా. నీలో అట్టాంటి సద్గుణం ఉంది కాబట్టేరా ఆ మహర్షి నీకు మాత్రమే కనిపించి ఇదిగో ఈ మహిమగల కలశాన్నిచ్చాడు. వెళ్ళు, వెళ్ళి ఊళ్ళో అందరి పంటల్ని కాపాడయ్యా.
బాలు వెళ్ళి ఆ కలసంలోని నీరు అన్ని పంటలపై చల్లాడు. ఎన్ని చల్లినా ఆ కలసంలోని నీరు మాత్రం అయిపోవడం లేదు. బాలు ఆ మహిమగల నీరు చల్లగా అందరి పంటలు జీవం పోసుకుని మరలా పంటలు బాగా పండాయి. ఈ విషయం ప్రజలందరికీ తెలిసి
బాలు లేకుంటే మనం అందరం ఏమైపోయేవాళ్ళమో ఏంటో
అని అనుకుని పంట నమ్మేసి అమ్మగా వచ్చిన డబ్బు తీసుకునొచ్చి పురుషోత్తముడి దగ్గర చేసిన అప్పు మొత్తం కట్టేస్తారు.
ఈ ప్రజల భూములని లాగేసుకుందామని అనుకుంటే వీళ్ళేమో నా అప్పంతా కట్టేశారు. అసలు వీరికింత పంట ఎలా పండింది?
అంటూ పురుషోత్తముడు ఆరా తీయగా
ఏంటి బంగారు నీరా? నీరు కూడా బంగారంలా ఉంటుందా? అయినా అంత గొప్పది నా దగ్గరుంటే ఈ ఊరిని మాత్రమే కాదు, మొత్తం లోకాన్నే నా చేతిలో పెట్టుకుంటాను కదా
అని అనుకుని పురుషోత్తముడు బాలు దగ్గరి నుండి ఆ మహిమగల కలశాన్ని దొంగతనం చేసుకుని వచ్చాడు.
ఇప్పుడీ బంగారు నీళ్లతో నేనీ లోకంలోనే గొప్ప ధనవంతున్నవుతాను
అంటూ పురుషోత్తముడు అత్యాశతో ఆ కలశంలో నీళ్లని తన ఇంటిపై చల్లాడు. వెంటనే తన ఇంటితో సహా తను కూడా రాయిలా మారిపోయాడు. ఆ విషయం తెలిసి బాలుకి కలశమిచ్చిన మహర్షి జమీందారు దగ్గరికి వచ్చి
ఆశపరులు, స్వార్థపరులు, ధనపిచ్చి కలిగిన వారు ఈ కలశాన్ని తాకితే ఇదిగో ఇలాగే నేల రాయిలా మారిపోతారు
అని చెప్పి ఆ మహర్షి కలశాన్ని తీసుకుని మళ్లీ బాలుకిచ్చి వెళ్ళిపోయాడు. అది చూసిన ప్రజలందరూ
అది మా కొట్టి నీళ్లు కాదయ్యా, బంగారంతో సమానం. ఆ బంగారు నీళ్లు నీలాంటి మంచి మనుషుల దగ్గరే ఉండాలి.
అని ప్రజలందరూ బాలుని పొగిడారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.